దేవుని బిడ్డలారా, ఈరోజు ఎవరి ప్రేమనైనా పోగొట్టుకుని మనుషుల ప్రేమ దొరకక, ఒకవైపు భార్య ప్రేమ దొరకక, భర్త ప్రేమ దొరకక అల్లాడిపోతూ ఉన్న బిడ్డలున్నారేమో. live లో ఉన్న బిడ్డలారా, మందిరంలో ఉన్న బిడ్డలారా, ప్రేమ కొరకు ఎదురు చూస్తూ ఉన్నారు, మృదువైన మాటల కొరకు ఎదురు చూస్తూ ఉన్నారు. కానీ మీకు ఆ మాటలు దొరకట్లేదు కదా. దేవుడు అంటున్నాడు, నేను మిమ్మల్ని కనికరిస్తూ ఉన్నాను, నేను మిమ్మల్ని ఆదరిస్తూ ఉన్నాను, నేను మీపై వాత్సల్యత చూపుదును. Praise the Lord. 70 ఏళ్ళు నాకు దూరమైపోయారని బాధపడ్డారే, నా ప్రేమ దొరకలేదని బాధపడ్డారే, నేను మీకు వాత్సల్యత చూపబోతూ ఉన్నాను. Praise the Lord. మీకు చక్కని మందిరాన్ని నేను నిర్మించబోతూ ఉన్నాను, శృంగారమైన మందిరాన్ని నిర్మించబోతూ ఉన్నాను. దేవుని బిడ్డ, ప్రేమ కొరకు తప్పించావా? నీ భర్త ప్రేమ నీకు దూరమైందేమో, నీ బిడ్డల ప్రేమ నీకు దూరమైందేమో, నీ భార్య అనురాగం నీకు దూరమైందేమో, నీ బంధువుల ప్రేమ మీకు దూరమైందేమో. తపిస్తూ ఉన్న నీతో నా దేవుడు అంటున్న మాట, నేను నిన్ను కరుణించాను, నేను నిన్ను కనికరించాను, నీపై నేను వాత్సల్యత చూపిస్తాను, నిన్ను ఒక శృంగారమైన మందిరంగా నేను కట్టబోతూ ఉన్నాను. Praise the Lord, praise the Lord. ఎంతటి బాధను నీవు అనుభవించావో ఆ బాధను సంతోషంగా నేను మార్చబోతూ ఉన్నాను. Praise the Lord. దేవుని బిడ్డలారా, నిజమే నిజమే, ఆయన మధురమైన మాటలతో మనల్ని ఊరడించి మనపై వాత్సల్యత చూపి, ప్రేమను మించింది వాత్సల్యత, ఆ వాత్సల్యత మనపై చూపి మనలో ఉన్న ప్రతి బాధను తొలగించి మనల్లో చక్కని ఆత్మీయ మందిరంగా కడతానని దేవుడు వాగ్దానం చేస్తూ ఉన్నాడు. నిజమే, ఏ బాధను అనుభవించావో ఆ బాధ నుండి దేవుడు నీకు విడుదలనిచ్చి ఆనందాన్ని సంతోషాన్ని నీకు కలిగించే దేవుడై ఉన్నాడు. Praise the Lord.